ప్రముఖ కోలీవుడ్ నటుడు షిహాన్ హుస్సేని కన్నుమూశారు. ఆయన వయసు 60 సంవత్సరాలు. కొద్ది రోజులుగా ఆయన లుకేమియాతో బాధపడుతూ చెన్నైలోని ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. తాజాగా ట్రీట్మెంట్ పొందుతూ మరణించారు. హుస్సేని మృతికి పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. కాగా హీరో పవన్ కళ్యాణ్కు Hussaini martial arts, karate, kick boxing నేర్పించారు. ఆయన దగ్గర శిక్షణ తీసుకుంటూనే పవన్ కళ్యాణ్ బ్లాక్ బెల్ట్ సాధించారు. హుస్సేనికి భార్య, కుమార్తె ఉన్నారు. హుస్సేని మమ్మల్ని విడిచిపెట్టారని తెలియజేయడానికి నాకు చాలా బాధగా ఉంది. హుస్సేని సాయంత్రం వరకు బీసెంట్ నగరంలోని తన నివాసంలో హైకమాండ్లో ఉంటారు అని అతని కుటుంబ ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. అతని కుటుంబం, అతని విద్యార్థులు, ఇక విలుకాలు, తల్లిదండ్రులు, శిక్షకులు బాణాలు వేసి కటాలు ప్రదర్శించడం ద్వారా అతనికి నివాళులు అర్పించాలని కోరింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. హుస్సేని తన సోషల్ మీడియా పేజీలలో నిరంతరం అప్డేట్లు ఇస్తూ తన క్యాన్సర్ ప్రయాణాన్ని డాక్యుమెంట్ చేశాడు. అతని పోస్టులను చూసిన తమిళనాడు ప్రభుత్వం అతని క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం 5 లక్షల ఆర్థిక సహాయం అందించింది. అతను చనిపోవడానికి కొన్ని రోజుల ముందు హుస్సేని తన శరీరాన్ని వైద్య పరిశోధన కోసం దానం చేయాలనే నిర్ణయాన్ని ప్రకటించాడు.